Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, టైటిల్ నిజమేనండి. భారతదేశం దొంగలకి స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అది కూడా చాలా హై లెవెల్ ఏర్పాట్లు అనమాట. అంటే చాలా వెరీ సాడ్ రియాలిటీ ఇది. సామాన్యుడు ఎవడన్నా సరే ఒక తప్పు చేశాడు, కోర్టు శిక్ష విధించింది, జైలుకి పంపించారు. జైల్లో ఉండేటువంటి సదుపాయాలు ఏంటి అలా అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ కొంతమంది ఉంటారు, వీళ్ళందరూ ఏంటంటే విఐపి ఖైదీలు అనమాట. వీళ్ళకి శిక్ష పడినా కూడా విఐపి ట్రీట్మెంట్ ఇవ్వాలి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకులు అవ్వచ్చు, వీళ్ళు బిజినెస్ మ్యాన్స్ అవ్వచ్చు, కోటీశ్వర్లు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో మేము మా ఇంట్లో మేము వెస్ట్రన్ టాయిలెటే పెట్టుకున్నాము, మేము కంప్లీట్ నాకు ఫోమ్ బెడ్ లేకపోతే నాకు నిద్ర పట్టదు, సో నాకు అదే కావాలి, లేదంటే నాకు ఏసీ ఉండాలి, నేను షటిల్ ఆడుకోవాలి పొద్దున్నే లేచి, నాకు ఒక 10 న్యూస్ పేపర్లు పెట్టండి, నాకు టీవీ పెట్టండి, ఒక సిస్టమ్ ఇవ్వండి, నేను పొద్దున్నే అప్డేట్స్ చూసుకోవాలి, నాకు వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి నేను నా బిజినెస్ మ్యాన్స్ తోటి నేను మాట్లాడాలి, చాలా ఉంటాయి కోరికలు. అదంతా అతీతం అనుకోండి వాళ్ళకి, బట్ సామాన్యుడికి ఒకటి ఉంటుంది. సో ఇక్కడ ఇందులో ఒక కేటగిరీ గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. ఎందుకు భారతదేశం దొంగలకి రాజమార్గం పరుస్తోంది, వాళ్ళకి స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేసుకుంటోంది అంటే, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 తర్వాత జరిగినటువంటి కొన్ని స్కామ్లు. ముందుగా లిక్కర్ కింగ్ అయినటువంటి విజయ్ మాల్యా, ఆయన యూకే పారిపోయాడు, రైట్. ఆయన కూడా కోర్టులో ఇదే పిటిషన్ అక్కడి నుంచి రన్ చేస్తున్నాడు. లండన్ పోలీసుల అధీనంలోనే ఉన్నాడు అక్కడ. ఆయన మీద అక్కడ లుకౌట్ నోటీసులు గతంలో భారతదేశం నుంచి వెళ్ళినప్పటికీ కూడా విచారణ చేయడానికి దానికి ఆయన అనేక అబ్జెక్షన్స్ పెట్టాడు. అలాగే మెహుల్ చోక్సీ, వజ్రాల వ్యాపారి, పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్ 12,000 కోట్లు. సరే, విజయ్ మాల్యా అంటే మరి బాబు నేను తీసుకున్న అప్పుల కంటే నా ఆస్తులు ఎక్కువ ఉన్నారా, నేను అమ్మేసి కట్టడానికి నాకు ఎంతోసేపు పట్టదు, కానీ వస్తే అరెస్ట్ చేయాలన్నటువంటి దాంట్లోనే ఉన్నారు కాబట్టి నేను రాలేకపోతున్నానంటే ఆయన పాయింట్ చెప్పేశాడు, అయిపోయింది. కానీ ఇక్కడ ఈ వజ్రాల వ్యాపారం అయినటువంటి మెహుల్ చోక్సీ ఎవడైతే ఉన్నాడో, ఈ మెహుల్ చోక్సీ చేసినటువంటిది. అలాగే నీరవ్ మోడీ మీకు తెలిసిందే కదా. ఇప్పుడు ఆ నీరవ్ మోడీది, మెహుల్ చోక్సీది వీళ్ళిద్దరిని కూడా భారతదేశానికి అప్పగించడానికి UK ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేస్తూ అక్కడ వాళ్ళ కోర్టులో ఇచ్చినటువంటి దానికి భారతదేశం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఏంటంటే అక్కడ ఒక సాకు చూపించారు, అయ్యా భారతదేశంలో జైళ్ళు ఎలా ఉంటాయో మీకు తెలుసా, ఇగో ఇంత ఘోరంగా ఉంటాయి, మాకు ఆ ట్రీట్మెంట్ మాకు సరిపోదు, మాకు విఐపి ట్రీట్మెంట్ కావాలి, అలా అయితే మీరు చెప్పండి, లేదంటే లేదు అని చెప్పి లండన్ కోర్టులో వీళ్ళు వేసినటువంటి పిటిషన్కి చాలా విచిత్రంగా ఉంది. ఇది మాట్లాడడానికే నాకే అయోమయంగా ఉంది. బా బలి చెప్తారా నాయన నిజంగా. వేరే దేశం మన దేశంలో ఖైదీలను చూడడానికి మన మీద పెత్తనం ఏంటో నాకు తెలియదు. వీళ్ళు చేసిందే ఒక పుండాకోర పని. 12,000 కోట్ల ప్రజాధనాన్ని, అది కూడా బ్యాంకుల నుంచి కొల్లగొట్టి వీళ్ళ విలాసాల కోసం ఆ నీరవ్ మోడీ కానీ లేదంటే ఈ మెహుల్ చోక్సీ కానీ విదేశాలకు పారిపోయారు. విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. వీళ్ళకి అక్కడ రోజుకు గర్ల్ ఫ్రెండు, ఇలా వాళ్ళ ఇష్టం, ఇంకా రాజభోగాలు అన్నమాట. సో ఇప్పుడు వాళ్ళని ఇండియాకి అప్పగించాలి. సరే, ప్రయత్నిస్తోంది ప్రభుత్వం, బాగానే ఉంది. ఆ దొంగల్ని తీసుకురావాలి, వాళ్ళని ఇక్కడ చట్టపరంగా శిక్షించాలి. వాళ్ళు పెట్టేటువంటి దానికి లండన్ కోర్టులో ఇప్పుడు చెప్పాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇక్కడ సరిపడా నాణ్యమైన ఆహారం అందించడంతో పాటుగా చోక్సీకి 24 గంటల పాటు నిరంతర వైద్య సంరక్షణ అందుబాటులో ఉంటుంది. ఆయన ఉండే గది కానీ పరిసరాలు కానీ అత్యంత పరిశుభ్రంగా ఉండేలా అన్ని చర్యలు తీసుకుంటాము అని చెప్పి హామీ ఇచ్చింది. ఎవరికి? లండన్కి. లండన్కి హామీ ఇచ్చి ఖచ్చితంగా వారికి VIP ట్రీట్మెంటే ఇస్తాను సార్, ఇక్కడ మీరు పంపించండి అని చెప్పి. ఒక్కొక్కడిని కుక్కని కొట్టినట్టు కొడితే ఏంటి ఎలా ఉంటుంది అసలు ఇలాంటి వాళ్ళని? 12,000 కోట్ల పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి 12,000 కోట్లు వీళ్ళు మేము వజ్రాల వ్యాపారం చేస్తాం ఇదే అని చెప్పి ఆ నీరవ్ మోడీను ఈ మెహుల్ చోక్సీ చేసినటువంటి దాంట్లో నీరవ్ మోడీది ఇంకా ఉందనుకోండి, ఇక్కడ ఓన్లీ మెహుల్ చోక్సీది ఒక్కటే ఇందులో 12,000 కోట్లు, నీరవ్ మోడీది మళ్ళీ ఇంకొక స్కామ్. ఏంటి అసలు ఇది, ఏం జరుగుతోంది భారతదేశంలో? సో ఇప్పుడు వస్తున్నారు మొత్తానికి 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు పారిపోయినటువంటి వాళ్ళు. దీని మీద రాహుల్ గాంధీ కూడా అప్పట్లో నరేంద్ర మోడీని విమర్శించినటువంటిది, మోడీ అన్న పేరున్న వాళ్ళందరూ దొంగలే అంటూ కూడా వెళ్ళి కేసు పెట్టించుకున్నాడు కదా. సో ఇలాగే ఉంది పరిస్థితి. సో విదేశాల్లో తలదాచుకునేటువంటి ఆర్థిక నేరగాళ్ళు అక్కడ కోర్టులో చెప్పేటువంటి పని ఏంటంటే, మమ్మల్ని అప్పగించొద్దు అని కోరే ముందు ఎందుకు అప్పగించొద్దు అని వాళ్ళు అడిగితే, అయ్యా మా భారతదేశంలో జైళ్ళు ఇలాగ ఉంటాయి అంటే అది లండన్ వాళ్ళకి తెలియదు, బ్రిటిష్ వాళ్ళు మన 200 ఏళ్ళు పరిపాలించారు కదా, తీహార్ జైలు కానీ లేదంటే మిగతా జైళ్ళు ఏవైతే ఉన్నాయో, అలాగే ముఖ్యంగా కాలాపాని జైలు గురించి ఏర్పాట్లన్నీ చేసింది వాళ్లే కదా. ఎంత క్రూరంగా ఉంటాయి జైళ్ళు ఇక్కడ అనేటువంటిది వాళ్ళకి మించి ఎవరికి తెలుస్తుంది? చరిత్ర మర్చిపోయి వాళ్ళు క్రియేట్ చేసిన దాని గురించి వాళ్ళ దగ్గరే వీళ్ళు మొత్తుకోవడం అనమాట. సో ఇప్పుడు వాళ్ళు రిలాక్సేషన్ కోసం భారతదేశాన్ని అడగడం, మీరు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా మేము వాళ్ళని ఇవ్వడం కుదరదు అని చెప్పి. దేశపు సొమ్ము పోయినా పర్వాలేదు, ఎంతైనా లండన్ బుద్ధి లండన్ బుద్ధే కదా, అప్పట్లో ఎంత దోచుకున్నారనేది తెలిసిందే కదా. అందుకని చెప్పి ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో చట్టపరంగా విచారణ పూర్తి చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ఎంతైనా డబ్బున్నోడికి డబ్బున్నోడిది, ఏం చేస్తాం, పెట్టండి కూర్చోబెట్టి. ఎంతైనా ఉగ్రవాది అజ్మల్ కసబ్ని కూడా కూర్చోబెట్టి బిర్యానీలు పెట్టి మరీ మేపాం కదా బిఫోర్ డెత్ సెంటెన్స్కి ముందు చాలా సంవత్సరాల పాటు. అలాగే మన దొంగలు వీళ్ళు, వాడంటే ఉగ్రవాది, వీళ్ళు మన డబ్బుని మన ప్రజల డబ్బుని దోచుకుపోయారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మనమే ట్యాక్సులు కట్టి ఆ సొమ్ముతోటే కూర్చోబెట్టి పందుల్లా తినబెడదాం, వీళ్ళని పందుల్లా పెంచుదాం, తర్వాత శిక్ష పడుతుంది. పడినంతకాలం ఆ VIP treatment ఆ జైల్లో అలాగే కొనసాగుతుంది. డబ్బుంటే లేనిదేం లేదన్నటువంటి సామెత ఉంది కదా, అంతే. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.